అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అంగరంగ వైభవంగా శెట్టిబలిజ కార్తీక వన సమారాధన నిర్వహించిన మంత్రి వాసంశెట్టి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకాపల్లి శెట్టిబలిజ వన సమారాధన అంగరంగ వైభవంగా జరిగింది. గత రెండు సంవత్సరాలుగా శెట్టిబలిజ కార్తీక వన సమారాధన నిర్వహిస్తున్న మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ వన సమారాధనకు హాజరైన ప్రజలు. ఈ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సభను ఉద్దేశించి మాట్లాడుతూ, వాసంశెట్టి సుభాష్ అనే నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటానికి సహకరించిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఒక పరిచయం లేని నన్ను ఆదరించి శాసనసభకు రామచంద్రాపురం ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, నా ప్రజలు అమాయకులు కేసుల్లో ఇరుక్కున్నప్పుడు నేను చెప్పాను, యాచించడం కాదు శాసించాలని చెప్పాను. వేదిక మీద మాట్లాడుతూ ఎమోషనల్ అయిన మంత్రి సుభాష్.
నా మానస పుత్రిక ఈరోజు నా మానస పుత్రికకి పుట్టినరోజు జనవరి రెండు. ఈ మానసిక పుత్రిక మానస పుత్రికని నేను దత్తత ఇచ్చేస్తా ఉన్నాను. దానికి ఒకటే కారణం, నేను రాజకీయంలో ఉన్నాను. రాజకీయంలో ఉన్నప్పుడు అన్ని సామాజిక వర్గాలని కలుపుకెళ్ళవలసిన పరిస్థితి నాకు ఉంటారు. కాబట్టి మా తండ్రి గారిని అది చెక్ పవర్ ఇస్తూ ఇక్కడ అన్ని అన్ని వైపుల నుంచి ఒక కమిటీ అనేది వేయబడుతుంది. ఈ ఎస్ఏఎఫ్ ద్వారా మనం ఆర్థికంగా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎలాగా ఈ ఎస్ఏఎఫ్ ఈ ఎస్ఏఎఫ్ ఈ యొక్క ఎస్ఏఎఫ్ కి విధి విధానాలు ఈరోజు తెలియజేస్తాను. ముఖ్యంగా అటు ఎటు వెళ్లకుండా ఇక్కడ పెట్టినప్పుడు రెండు వేల ఇరవై రెండులో సుమారు యాభై వేల మంది దాటి వచ్చి మొత్తం ఒక అమాయకంగా ఇరుక్కున్న కేసులు ఇరుక్కున్న ప్రతి ఒక్కరికి మీరు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. అవునా కాదా? అవునా కాదా? నేను నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని ఈ కులంలో పుట్టాను. ఎందుకంటున్నానంటే ఈ మాట ప్రత్యేకించి ఎందుకంటున్నానంటే, గతంలో మా తాతయ్య గారి కోరిక ఓ చైర్మన్ చేయాలని. ఇంట్లో ఆయన చైర్మన్ అవుదామని పోటీ చేస్తే ఓడిపోయాడు. ఆయన కోరిక మా ఇంట్లో ఎవరో ఒకరు చైర్మన్ అవ్వాలని ఆయన కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతో నా తల్లి గారిని ఎప్పుడు బయటికి రాని నా తల్లిని బయటికి తీసుకుని వచ్చి, మా నాయనమ్మ గారి వయసు తొంభై సంవత్సరాలు, ఆవిడ ఏడుస్తూ నడలేని పరిస్థితుల్లో మా ఇంటికి వచ్చి మా అమ్మగారి చేతులు పట్టుకుని అమ్మ పోటీ చేయంటే ఆవిడకి ఇష్టం లేకపోయినా మేము ఆ రోజున బలవంతంగా పోటీ చేయించాం. చేయించిన తర్వాత చాలా మంది కొంతమంది ఆకతాయిలు చేసిన పనికి మన కులంలోనే చాలా మంది మరి ఆ రోజున మా తల్లికి సీట్ రాకుండా.